అబ్బా, కమ్మటి వాసన వస్తుంది గుమ్మగుమ్మలాడుతూ. తిరమాత కలిపేస్తే చట్నీ రెడీ. ఒక నెల రోజులకి ఇడ్లీలోకి, dosaలోకి, గారెలోకి, ఉప్మాలోకి చట్నీ వెతుక్కోక్కర్లేదు. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. పొద్దున్న లేచిన దగ్గర నుండి బాక్సులు సర్దటం, తర్వాత హడావిడిగా తను బాక్సులు కట్టుకుని ఆఫీసులకి పరిగెత్తటం జరిగిపోతుంది కదండి. టిఫిన్లోకి చట్నీ వెతుక్కోవటం, అది మళ్ళీ గ్రైండ్ చేయటం, వేయించటం, ఇవన్నీ లేకుండా చక్కగా ఇప్పుడు నేను చెప్పే పద్ధతిగా మీరు చేసి పెట్టుకుంటే ఒక నెల రోజులు చక్కగా వాడుకోవచ్చండి. ఎలా చేయాలో చూసేద్దాం పదండి వంటింట్లోకి. ముందుగా ఒక పెద్ద గ్లాసుడు పల్లీలు, వేరుశనగ గుళ్ళండి, అవి చక్కగా దోరగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. కమ్మటి వాసన రావాలండి వేయించేటప్పుడు. అలా వేయించుకుంటేనే నిలవ ఉంటుందండి. చూసారా, ఒక 10 నిమిషాలు ఆలస్యం అయినా సరే వేయించుకున్నాక అందులో మనకి ఎన్ని పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి అని అనుకుంటే ఒక 10 దాకా వేసుకోండి. కారం లేవు అని అనుకుంటే ఒక 20 దాకా వేసుకోవచ్చండి. చక్కగా ముక్కలు చేసి అవి కూడా బాగా దోరగా వేయించుకోవాలండి. ఆ వేడి మీద అసలు మగ్గిపోతాయి. కొద్దిగా వేయించుకుంటే ఆ తడి అనేది, పచ్చిమిరపకాయల్లో తడి అనేది ఉంటుందండి, అది పోతుంది. చక్కగా వేయించుకోవాలి. అసలు ఇలా చేసుకుని చూడండి, మీరే అంటారు బాగుందని. తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా చింతపండు, ఎండుమిరపకాయ ఒకటి, కొద్దిగా ఉప్పు, సరిపడ ఉప్పు, జీలకర్ర వేసి ఈ వేయించినవి చూసారా పచ్చిమిరపకాయలు ఎలా మగ్గిపోయినాయో. ఈ వేయించినవి పొట్టు తీయకుండానే మిక్సీ జార్లో వేసేసుకోండి. నేను అలాగే చేశాను. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇంకా వేరే ఉప్పు వేయక్కర్లేదు, సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
మొత్తం వేసేసుకుని నీళ్ళు అనేది తగలకుండా మిక్సీ ఆడించాలండి. అస్సలు నీళ్ళు అనేది తగలకూడదు. జారు కూడా శుభ్రంగా తుడుచుకోవాలండి, తడి అనేది లేకుండా. అలా గ్రైండ్ చేసుకుని ఒక బేసిన్లోకి తీసుకోవాలి. చూసారా, గుమగుమలాడుతోందండి, కమ్మటి వాసన వస్తుంది. ఎక్కడ ముద్ద కూడా అవ్వలేదు. చూసారా, బాగా చల్లారాక గ్రైండ్ చేస్తే ముద్ద అవ్వదండి, వేడి మీద గ్రైండ్ చేస్తే ముద్ద అయిపోతుంది. తర్వాత తిరగమాత వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు బాగా చల్లారాక ఈ మిక్సీ ఆడిచ్చిన పౌడర్లో కలిపేసుకోవాలండి. చక్కగా చేత్తో పైకి కిందకి కలిపేసుకోవాలి. బాగా చల్లారాలండి తిరగమాత కూడా. ఆ వేడిది కనుక దాంట్లో పెడితే ముద్ద అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో. చక్కగా ఒక చిన్న బౌల్లో మనకు ఎంత కావాలో ఆ పూటకి సరిపడా చట్నీ పౌడరు వేసుకుని నీళ్లు పోసుకుని కలుపుకోవటమేనండి. కొంతమంది పలచగా కలుపుకుంటారు, కొంతమంది చిక్కగా కలుపుకుంటారు. అంటే గట్టిగా ఉండాలని అనుకుంటారు, కొంతమందికి గట్టిగా ఇష్టం. అది మన ఇష్టాన్ని బట్టి నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చండి. కావాలనుకున్న వాళ్ళు కొంతమంది పాలు వేసుకుంటారు కమ్మదనం కోసం, పాలు పోసి కూడా కొంచెం కలుపుకుంటారు. అది ఎవరిష్టం వాళ్ళది. చక్కగా ఇలా కలిపేసుకుని మనం రెడీ చేసేసుకుంటే చట్నీ ఇడ్లీ ఉడుకుతూ ఉంటాయి, దోశలు కాలుతూ ఉంటాయి. మనం చట్నీ చక్కగా సర్వ్ చేసేయచ్చండి. చాలా తేలిక కదా ఈ హడావిడి రోజుల్లో. ఎంతమంది వచ్చినా కూడా మనకి అలసట అనేది ఉండదండి. చూసారా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, మీకు ఏం తేడా తెలియదు. మిగతాది ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. బయట అయితే ఓ వారం రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే నెల నెలన్నర కూడా ఉంటుందండి. Thank you for watching my video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ padminipotturi.